నేను, నా మనసు, నా శరీరం వేరు వేరు అని చెప్పడానికి ఇంతకుముందు వీడియోలో రెండు ఉదాహరణలు చెప్పాను. ఇప్పుడు మరొక ఉదాహరణ తీసుకుందాం. నేను మిమ్మల్ని చూసి గుర్తుపట్టాలి అంటే ఏం చేయాలి? మీ వైపు నా తలను తిప్పి కళ్ళు తెరిచి ఉంచాలి. కనబడడం వేరు, ధ్యాస పెట్టి చూడడం వేరు. అక్కడకు చుట్టూ ఉన్న అన్ని వస్తువుల, చెట్ల, మనుషుల దృశ్యాలు కూడా చేరుతుంటాయి, అంటే కనబడుతుంటాయి. కానీ మిగతా వాటిని వదిలివేసి నేను మిమ్మల్ని మాత్రమే చూడాలి. అందుకు కాంతి మీ మీద పడి పరావర్తనం చెంది తెరచి ఉంచిన నా కంటిలోని కటకం అంటే లెన్స్ ద్వారా ప్రయాణించి దాని వెనకాల ఉన్న కంటి నరం, ఆప్టిక్ నర్వ్ మీద పడుతుంది. ఆ స్థలం గుండు సూది మొన అంతా ఉంటుంది. అక్కడ అది విద్యుత్ రసాయనిక చర్యలు జరుపుతుంది. అంతవరకు ఎక్కడో ఉన్న నా ధ్యాసను అక్కడికి చేరిన అన్ని ప్రతిబింబాలలో నుండి చూడాలనుకున్న ఒక్క మీ ప్రతిబింబం మీద మాత్రమే ధ్యాస పెట్టి ఆ చర్యల ఫలితాన్ని అనుభవించి అది వరకే మీ ప్రతిబింబం వివరాలతో సహా మనసులో దాచబడి ఉంటే దానిని మనసు నుండి గ్రహించి విశ్లేషించి మీరెవరో నేను తెలుసుకుంటాను. పైన ఉదహరించిన మూడు సంఘటనల్లో నేను, నా ద్వితీయ మనసు మరియు జ్ఞానేంద్రియాలతో కూడిన నా శరీరం మూడు విడివిడిగా ఉన్నట్లు తెలుస్తోంది కదా. నిజానికి మనకు రెండు మనసులు ఉంటాయి. ఒకటి ప్రాథమిక మనసు, అది తల్లిదండ్రుల నుండి పుట్టుకతో శిశువుకు వస్తుంది. అదే మూడు బాధ్యతలు ఆరు గుణాలతో కూడినది. ఇక ద్వితీయ మనసు అనేది ప్రాథమిక మనసులోని మూడు బాధ్యతల మరియు ఆరు గుణాల ప్రేరేపణతో ప్రాపంచిక అనుభవాలతో ABC అంటే ప్రాపంచిక ఆత్మ తనకు తానే ఈ ప్రపంచంలో తయారు చేసుకునే డైరీ లాంటిది. ప్రాథమిక మనసు మరియు ద్వితీయ మనసులు రెండు కూడా పుస్తకాల లాంటివే. మొదటిది తల్లిదండ్రుల నుండి వచ్చింది. రెండవది ప్రాపంచిక ఆత్మ ప్రాపంచికానుభవాలతో తనకు తానే రాసుకునేది. ఆరు గుణాల ప్రేరణతో ఆత్మ అనుభవాల కోసం ప్రకృతితో కలుస్తుంది. ఆత్మ ప్రపంచంతో లేదా ప్రకృతితో కలవడం అంటే శక్తి పదార్థంతో కలవడం. భగవద్గీతలో శక్తి మరియు పదార్థాలను పురుషుడు మరియు స్త్రీ అన్నాడు. అలా ప్రాపంచిక ఆత్మ అనుభవం కోసం ప్రకృతితో కలిసినప్పుడు ప్రకృతి రెండు రకాల ఫలితాలలో ఏదో ఒకటి ఇస్తుంది.
గెలుపు లేదా ఓటమి ఒకటి ప్రాపంచిక ఆత్మ ప్రయత్నానికి అనుకూలించేది, రెండవది వ్యతిరేకించేది. ప్రకృతి ప్రాపంచిక ఆత్మ ప్రయత్నాన్ని వ్యతిరేకించినా అనుకూలించినా ఏదో ఒక అనుభవం మాత్రం తప్పకుండా జన్మిస్తుంది. గెలుపు అనుభవమే చెడు లేదా ధృతరాష్ట్రుడు. అలాగే ఓటమి అనుభవమే మంచి లేదా పాండురాజు. ప్రాపంచిక గెలుపుల అనుభవ సారం కౌరవులు అంటే ధృతరాష్ట్రుని పుత్రులు. అలాగే ప్రాపంచిక ఓటమిల అనుభవ సారం పాండవులు అంటే పాండురాజు పుత్రులు. ప్రతి ప్రపంచ అనుభవం ఎంతో కొంత సమాచారం ఇస్తుంది. ఆ సమాచారం ద్వితీయ మనసు డిలో ప్రాపంచిక ఆత్మచేత రాయబడుతుంది. అదే సమాచారాన్ని ప్రాపంచిక ఆత్మ విశ్లేషించి సూచనలు లేదా కోరికలుగా అదే డిలో రాస్తుంది. అంటే ఏబీసీ చేసే సమాచార విశ్లేషణతో కోరికలు జన్మిస్తాయి. పాండవులు అంటే ప్రాపంచిక ఓటమి సమాచారం అంటే ధ్యాన కోరిక లేదా మంచి కోరికలు. అలాగే కౌరవులు అంటే ప్రాపంచిక గెలుపుల సమాచారం మరియు కోరికలు. ఈ రెండు రకాల సమాచారం మరియు కోరికల గ్రూపులే మంచి, చెడు లేదా పాండవులు, కౌరవుల గ్రూపులు. పాండవుల గ్రూపులోని కోరికనే ధ్యాన కోరిక, అదే అర్జునుడు. ధ్యాన కోరికకు అడ్డుపడేవి మూడు బాధ్యతలతో కూడిన ఆరు గుణాలకు అనుకూలించే చెడు సమాచారం, కోరికలు అంటే కౌరవుల గ్రూపు. నిరంతరంగా మనిషి తన మనసులోని ప్రాపంచిక సమాచారాన్ని మరియు కోరికలను స్కానింగ్ చేస్తూ ఉంటాడు. కాబట్టి అది అతనికి వ్యసనంగా మారిపోతుంది. ధ్యానం చేసేప్పుడు అంతకుముందు అలవాటైన మానసిక సమాచార స్కానింగ్ వల్ల అది మంచి అయినా చెడు అయినా హృదయం మీద ఉంచవలసిన ఆత్మ ఫోకస్ దాని మీదకి డైవర్ట్ అవుతుంది. ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.